ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. నీవే?
ఇంకా సార్.
నీవే ఆయన? నీవేనా? ఎన్ని పళ్ళు ఉంటాయి ఇవి?
అది 6 బల్ల, 6 6 బల్ల.
రెండు ఆరు ఆరేనా?
6 6.
యా ఊరు నుంచి వస్తున్నారు మన?
గోనేండ్ల, ఎమ్నూరు తాలూకా, కర్నూలు జిల్లా.
గోనెగండ్ల, ఎమ్మిగనూరు తాలూకా, కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. రేటు ఎంత చెప్తున్నారు మళ్ళీ?
2.40 చెప్పిన.
2,40,000 చెప్తున్నారు ఫ్రెండ్స్ వీటికి. 2,40,000. అడిగిరు ఎవరన్నా?
అడిగినారు.
ఎంత అడిగినారు?
1,75,000 అడిగినారు.
1,75,000 అడిగిపోయినరట. మరి మీరే ఎంతకైతే ఇద్దాం అనుకుంటారు?
రెండు వస్తే ఇస్తాం.
2 లక్షలు వస్తే ఇస్తారట. అటు ఇటు 2 లక్షలకు అటు ఇటు అయితే ఇస్తారట. బాగోతాయి పని ఇట్లా? పొడుచుకో ఏమన్నా ఉందా?
ఏం లేదు, లేదు, ఏం లేవు, ఏం లేవు, ఏం లేదు.
పొడుచుకం తనకం ఏం లేదా? ఏం పేరు? వ్యాపారమా? వ్యాపారమా రైతా? బందా. వ్యాపారమా రైతా? వ్యాపారమే. నెంబర్ చెప్పు ఒకసారి, ఫోన్ నెంబర్.
83
83 17 36.
17 36 66 66
చెప్, ఫస్ట్ నుంచి చెప్పు. 83 17 66 36 12.
36 12.
ఫండ్స్ ఎవరికైనా అవసరం ఉంటే రెండు 6 6 పళ్ళలో ఉన్నాయంట. పని మాత్రం ఫుల్ గ్యారంటీ అట. సేల్ కాబట్టి బంధాన్ని కాంటాక్ట్ చేయొచ్చు.